ప్రియమైన సహోదరి సహోదరులారా, మరియమాతకు ఈ దేవమాత ప్రార్థనలో ఒక బిరుదు ఉంది. ఏమిటి? పాపాత్ములకు శరణమా.
శరణమా.
ఎందుకు ఈ బిరుదు వచ్చింది? ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకము పాపములో ఉంది. ఎవరు రక్షిస్తారు? ఈ లోక రక్షకుడే రావాలి. ఆయన రావాలంటే లోక ప్రజలందరూ కూడా పాపములోనే ఉన్నారు. నిన్న ధ్యానం చేశాం. అమలోద్భవి మాత, నిష్కళంక మాత, పాపము లేనటువంటి మరియ తల్లి ద్వారా మాత్రమే ప్రభువు లోకానికి రావాలి. కారణం ఏంటంటే ఆదాము ఏవలు చేసినటువంటి తప్పిదము వలన లోకమంతా పాపమయమైపోయింది. ఆ పాపము తీసివేయబడాలి, లేకపోతే మానవుడు తన ఆత్మను కోల్పోతాడు. మానవుడు నిత్య నరకాగ్నిలోనికి పోతాడు. అప్పుడు దేవుడు ప్రవేశపెట్టినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఎవరు అంటే మరియ, మరియ తల్లి. అందుకనే ఆ తల్లి ఏ పాప కలంకము లేదు కాబట్టి దేవుడు ఎన్నుకొని ఆమె ద్వారా లోకరక్షకుణ్ణి ఈ భూలోకానికి పంపించాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, బాగా ధ్యానం చేయండి. ఈ లోకములో పుణ్యాత్ములు ఎవరూ లేరు, అందరూ పాపాత్ములే. అందువలన ఆమె దగ్గర శరణు ఉంది. ఆమె దగ్గర మనము ఒక రెఫ్యూజ్, ఆశ్రయం తీసుకోవచ్చు. పాపాత్ముల శరణమా. ఎవరైతే పాపములో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా తల్లి మరియ యొక్క శరణు వేడుకుంటే, ఆమె యొక్క విజ్ఞాపన ప్రార్థనను వేడుకుంటే వారి యొక్క పాపము నుండి ఆమె ఖచ్చితంగా బ్రతికిస్తుంది. పాపము నుండి బయటకు తీసుకుని రాగలదు. పాపములో నుండి ఆమె మనల్ని రక్షించగలదు. అందుకని దేవుడు ఆమెను ఎన్నుకొని పాపాత్ములకు శరణమా అనేటువంటి బిరుదును కూడా ఆ దేవమాత ప్రార్థనలో యాడయ్యేటట్లు చేశారు. దానికి ఉదాహరణగా తిరుసభలో జరిగినటువంటి ఒక అద్భుతము ఈజిప్టు దేశములో మరియా అనేటువంటి ఒక స్త్రీ, ఒక యవ్వనస్తురాలు, ఒక పద్నాలుగు పదిహేను ఏండ్ల బాలిక, వెరీ యంగ్ గర్ల్, ఈ లోకాశలకు బానిసైపోయింది, లోకంలో పడిపోయింది, విలాసమైనటువంటి జీవితానికి అలవాటు పడిపోయింది. పాపం మీద పాపం, పాపం మీద పాపం మూట కట్టుకుంటూ ఉంది, తన శరీరమును కూడా అమ్ముకుంటూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఈ ఈజిప్ట్ దేశములో అలెగ్జాండ్రియా అనేటువంటి ఒక పట్టణము నుండి ఆమె సేవ చేయడానికి, ఆమె జీవనోపాధి కోసం అక్కడికి వెళ్ళి ఈ పాపములో పడిపోయి ఆమె చాలా పాపాన్ని మూట కట్టుకున్నటువంటి తరుణంలో అలెగ్జాండ్రియా అనేటువంటి ప్రాంతము నుండి చాలామంది భక్తులు పరిశుద్ధ శిలువ విజయ మహోత్సవం ఈ పండుగను కొనియాడడానికి యెరూషలేమునకు యాత్రగా బయలుదేరారట. ఓడనెక్కి వెళ్ళాలి. ఇది ఆలకించినటువంటి ఈ మరి అనేటువంటి ఈ యవనస్తురాలు కూడా బయలుదేరింది వీళ్లతో పాటు. ఈ పరిశుద్ధ శిలువ విజయ మహోత్సవంలో పాల్గొని పరిశుద్ధ శిలువను ముద్దు పెట్టుకోవడానికి ఈమె కూడా బయలుదేరింది. కానీ ఆమెలో వెళుతుంది కానీ ఎటువంటి ఉత్సాహం లేదు. నేను దేవుని దగ్గరికి వెళ్తున్నాను, పరిశుద్ధ శిలువను చూడడానికి వెళుతున్నాను, ఆ శిలువను ముద్దు పెట్టుకుంటాను అనేటువంటి ఉత్సాహం ఏమాత్రం లేదు. ఆ వాడలో కూడా, వాడెక్కిన తర్వాత కూడా పాపంలోనే పడిపోయింది, కానీ అక్కడ కూడా కనులు తెరుచుకోలేదు ఈ మరి అనేటువంటి స్త్రీ. అయితే యెరూషలేం చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అందరూ కూడా ఆ సిలువను ముద్దాడడానికి వెళుతూ ఉన్నారు లైన్లో. ఈమె సమయం వచ్చేసరికి దేవాలయ ద్వారం గుండా వెళుతూ ఉన్నప్పుడు ఒక తెలియనటువంటి ఒక హస్తము ఆమెను వెనక నుండి ఆపేసింది, అడ్డుపడిపోయింది. ఈమె ఒక్కసారిగా భయపడిపోయింది. ఏంటి తెలియనటువంటి శక్తి ఏదో నన్ను ఆపుతుంది అని మరొకసారి బలవంతంగా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు మరలా అదే జరిగింది, వెనక్కి లాగబడింది. అప్పుడు గ్రహించిందంట, తనలో ఎక్కడ లేనటువంటి భయం, ఎక్కడ లేనటువంటి ఆ అశాంతి అప్పుడు కలిగి తను పాపిని అని అప్పుడు గుర్తించింది అంట. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు మనము పరిశీలించుకోవాలి, నేను సంసిద్ధుడనా కానా, నేను ఆయన్ని చూడ్డానికి యోగ్యుడునా కానా. అందుకని అష్టభాగ్యాలలో నిర్మల హృదయులు ధన్యులు, వారు ఆ దేవుణ్ణి దర్శిస్తారు.
దేవుని దర్శింతరు.
పరిశుద్ధమైనటువంటి మనసుంటే కానీ దేవుణ్ణి చూడలేరు. ఈ స్త్రీ కూడా, మరి అనేటువంటి స్త్రీ కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేసింది, ఆ పరిశుద్ధ సిలువను ముద్దు పెట్టుకోవడానికి, తాకడానికి ప్రయత్నం చేసింది.
కానీ వెనక నుండి ఏదో శక్తి వెనక లాక్కింది. అప్పుడు మోకరించి వెక్కి వెక్కి ఏడ్చి తల వంచి క్రిందకు సాష్టాంగ నమస్కారం చేసి ఏడుస్తూ ఉంటే తన దగ్గర ఒక గోడ మీద మరియ తల్లి చిత్రపటం కనిపించింది అంట. అప్పుడు అక్కడికి వెళ్ళి ఆ మరియ తల్లి శరణు వేడుకుందంట. పాపాత్ములకు శరణమా, కష్టపడు వారులకు ఆదరువా, నాకు సహాయపడుము అని అక్కడ తల్లి మరియను వేడుకుంది అంట. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ క్షణముననే పాపము గుర్తించినటువంటి ఏ వ్యక్తి అయినా సరే దేవుడు వారి మీద కనికరము చూపుతాడు అనడానికి ఇది ఒక నిదర్శనము కూడాను. తాను పాపము చేశానని గుర్తించినప్పుడు తల్లి మరియ తన కోసం మొరపెట్టినటువంటి మొర దేవుడు ఆలకించి ఆ బిడ్డను మన్నించి లోపలకు ప్రవేశపెట్టి ఆ పరిశుద్ధ సిలువను, క్రీస్తు ప్రభు వేయబడినటువంటి సిలువను ముద్దెడడం, తాకడం, అద్భుతం జరగడం, ఆ మనసు మారడం, తన యొక్క జీవితాన్ని మార్చేసుకుంది, దేవునిలో ఐక్యమైంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము కూడా గుర్తించుదాం, దేవుణ్ణి చూడాలనేటువంటి ఆశ అందరికీ ఉంటుంది. కానీ మనము ఏ స్థితిలో ఉన్నాము, ఆ దేవుణ్ణి చూసేటువంటి అర్హత మనకి ఉందా గుర్తించాలి. దానితో పాటు మరియ తల్లి శరణు వేడుకున్నటువంటి ఎంత కరుడుగట్టిన పాపి అయినా సరే దేవుని కృప వలన, మరియ తల్లి ప్రార్థనా సహాయము వలన మన్నింపబడతారు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. తర్వాత మీకు ఒకానొక సందర్భంలో తెలియచేశాను, ఫుల్టన్ షీన్ బిషప్ గారు రాసినటువంటి ఒక చిన్న పిట్ట కథలో ఈ విధంగా చెప్తారు. పరలోకంలోకి ఒక వ్యక్తి ప్రవేశించాడట. అప్పుడు యేసు ప్రభులు వారును పేతురు గారు ఆ ఈవినింగ్ వాక్ చేస్తూ ఉన్నప్పుడు వీరికి తెలియనటువంటి ఒక క్రొత్త వ్యక్తి పరలోకంలో ఉన్నప్పుడు ఆశ్చర్యపోయారట. అప్పుడు ప్రభు అడిగారట, అయ్యా నువ్వెవరివి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్పినటువంటి మాట, అయ్యా నేను ఫలానా వ్యక్తిని అంటే అప్పుడు ప్రభు అన్నారట, ఆహా నువ్వేనా, మా అమ్మ చెప్తూ ఉండేది నీకోసమేనా అని ప్రభువు సమాధానం చెప్పారట. అంటే మనం గుర్తించాలి, మన యొక్క ప్రార్థనలు మరియ తల్లికి, మన యొక్క శరణు వేడుకోవడం మరియ తల్లిని ఖచ్చితంగా ఆమె ఏనాటికైనా మనకు సహాయపడుతుంది. అందుకనే ఈ పునీత బెర్నాడు దేవమాతను చూచి వేడుకున్నటువంటి జపములో ప్రారంభములో ఉంటుంది కదా, మిక్కిలి నెనరుగల తల్లి మీ శరణు కోరి పరిగెత్తు వచ్చువారు ఎన్నటికి మీ వారి చెయ్యి విడువబడినదిని ఎన్నడును విన్నది లేదని తలపున అవతరించి.
చే తలంపున
చూడండి, మరియ తల్లి యొక్క శరణు వేడుకునేటువంటి వారు ఎన్నడూను చేయి విడబడరు. మరియ తల్లి ఎప్పటికైనా సహాయపడుతుంది. ముఖ్యంగా పాపాత్ములమైనటువంటి మన కోసం ప్రార్థన చేద్దాం. తల్లి మరియ యొక్క సహాయాన్ని అడుగుదాం. అమ్మ దగ్గరికి ఎవరు వెళ్ళినా ఆదరిస్తుంది. తల్లి గుణం అటువంటిది. ఎంత పాపి వెళ్ళినా సరే తన హక్కును చేర్చుకుంటుంది. కొడుకులు ఎన్ని తప్పులు చేసినా తండ్రి అయినా శిక్షిస్తాడు, కానీ తల్లి మాత్రం శిక్షిస్తుందా? తన హక్కును చేర్చుకుంటుంది, తనను కౌగులించుకుంటుంది. ఎంత తప్పు చేసినా నా కొడుకే అంటుంది. అది మరియ తల్లి యొక్క స్వభావం. ఈరోజు మనం ప్రార్థన చేయాలి, పాపాత్ముల కోసం ప్రార్థన చేయాలి. పాపాత్ములమైనటువంటి మన కోసము తల్లి మరియ చెంతకు వెళ్ళి అడుక్కోవాలి. ఖచ్చితంగా మనకు సహాయపడుతుంది. అందుకనే ఈ ఫాతిమా ప్రేయర్లో ఉంటుంది కదా, మనము ప్రతి పది మంగళవార్త జపాలు చెప్పిన తర్వాత ఒక ప్రార్థన ఉంటుంది. ఏంటది?
మా కోసం మా
మన జేసువా మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్మల్ని రక్షించండి,
నిత్య నరకాగ్ని అన్ని ఆత్మలను ముఖ్యంగా నరక పరిస్థితిలో.
ఇది ఫాతిమా ప్రేయర్ అంటారు. అంటే ఫాతిమా నగరములో తల్లి మరియ చెప్పినటువంటి మాటలు ఇవి. ఇదిగో పాపాత్ముల మారు మనసుకే ప్రార్థన చేయండి అని. ఈరోజు పాపాత్ములకు శరణమైనటువంటి తల్లి మరియను అడిగి వేడుకుందాం. మనలందరినీ కూడా తండ్రి చెంతకు, కుమారుని చెంతకు చేర్చమని మన పాపముల కోసం దుఃఖపడుతూ తల్లి యొక్క శరణు వేడుతూ ఆ తండ్రి దేవుణ్ణి చేరుకుందాం. ప్రభు మనల్ని దీవించునుగాక.
ఆమేన్.